Shri Mahalakshmi నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. హద్దు మీరిన సంపద ఉంది కదా అని అహంకారంతో గనక ప్రవర్తించినట్లయితే లక్ష్మీదేవి నిలవనే నిలవదు. ఎంత సంపద ఎక్కువైతే అంత అణిగిమణిగి ఉన్నవాడే గొప్పవాడుగా కీర్తించబడతాడు. మహా అనర్థాలకు అవకాశం కల్పిస్తుంది హద్దుమీరిన సంపద, అహంకారం. ధనం ఉన్నది కదా అని అహంకారంతో ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియకుండా కనుక చేసినట్లయితే ఆ అహంకారానికి కారణమైనటువంటి సకల సంపదలు కూడాను హరించుకుని పోతాయి. చుట్టూతా ఉండే హితులు బంధువులు దూరమై ఏకాకిగా బ్రతకాల్సి వస్తుంది సుమా అనేటువంటి గొప్ప విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడాను గ్రహించవలసిందే. అలాగే అనారోగ్య లక్ష్మి అని చెప్పేసి ఉంది, ఆమె జ్యేష్ఠాదేవి. మనం ఎట్లా పడితే అట్లా ఆహారాన్ని భుజించకూడదు. చాలామందికి ఆహారం భుజించేటప్పుడే ఎక్కడ లేని తొందర ఉంటుంది. కూర్చొని భోజనం చేయకుండా నుంచొని భోజనం చేస్తూ ఉంటారు. జ్యేష్ఠాదేవి వెంటనే మీ దగ్గరకు వచ్చేస్తుంది, తస్మాత్ జాగ్రత్త. అలాగే మంచాల మీద కూర్చొని భోజనం చేసినా కూడా అంతే. మంచం మీద కూర్చొని ఎవరూ భోజనం చేయకూడదు. కుర్చీ మీద కూర్చొని భోజనం చేయండి కావాలంటే. లేవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు కూడాను కుర్చీ మీద కూర్చొని గనక భోజనం చేస్తే చాలా మంచిది. నిన్నటి ఆహారం పాచిపట్టినది, కుళ్ళిన వాడితో చేసినటువంటి ఆహారం, రెండోసారి వేడి చేసిన ఆహారం, ఎంగిలి చేసినది, అతి చల్లనైనది, అతి వేడి కలది, తమో రజో గుణాలు పెంచుతాయి కాబట్టి తద్వారా బుద్ధి చేయకూడని వాటిని అకార్యాలను చేయమని ప్రేరేపిస్తుంది కాబట్టి దానితో వంకర దారిలో ప్రయాణించి తిరిగి వెనక్కి రాలేని స్థితిలో ఉండిపోతాం కాబట్టి అనారోగ్య లక్ష్మిని దరిదాపుకి కూడాను చేరనీయకుండా ఉండాలి ప్రతి ఒక్కరూ కూడాను. అందుచేత ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానం ఎవరైతే పాటిస్తారో వారి ఇంట లక్ష్మీ కటాక్షం అనేది ఉండి తీరుతుంది సుమా అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. అలాగే మహాలక్ష్మి ప్రీతి కోసం ప్రతి ఒక్కరూ కూడాను మంగళవారం శుక్రవారాలలో మద్య మాంసాలు అనేటువంటివి వదిలివేయాలి. మద్యం మాంసం తినే అలవాటు ఉంటుంది చాలామందికి, తాగే అలవాటు, తినే అలవాటు. ఒక్క పూట భోజనాన్ని చేయటం, ఇంకా ఆ రోజుల్లో నూనె రాసుకోకపోవటం, నూనె వస్తువులు తినకపోవటం వంటి వాటిని గనక పాటించినట్టయితే లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడాను సంపదలు అనేటువంటివి వృద్ధి పొందుతాయి అని చెప్పేసి తెలుసుకోండి. ఈ రెండు రోజులు కూడాను ధనాన్ని అదుపులో గనక ఉంచుకున్నట్లయితే, ఎవరికి ఇవ్వకుండా ఉన్నట్లయితే కూడాను చాలా విశేషంగా మీకు లక్ష్మీదేవి సహకరిస్తుంది. మంగళవారం శుక్రవారాలు ధనం ఎవరికి ఇవ్వకండి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.